నిన్న ఎమ్మెల్యే బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడే అసభ్య మాటల్ని అందరూ కూడా ఖండిస్తున్నారు, except Janasena party. Janasena party ఎమ్మెల్యేలు ఖండించడం లేదు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఖండించడం లేదు. ఈవెన్ మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించలే, నో రెస్పాన్స్. జగన్మోహన్ రెడ్డి గారిని బాలకృష్ణ గారు అసెంబ్లీలో సైకో అన్నప్పటి నుంచి వైసీపీ వాళ్ళు కార్యకర్తల నుంచి పెద్ద పెద్ద నాయకుల వరకు విరుచుకుపడుతున్నారు. అక్కడక్కడ బాలకృష్ణ గారి దిష్టిబొమ్మను కూడా తగలబెడుతున్నారు. ప్రతి వైసీపీ నాయకుడు స్పందిస్తూ స్పందిస్తున్నారు, తీవ్రమైనటువంటి ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా బాలయ్య గారి గత చరిత్రను మొత్తాన్ని కూడా సోషల్ మీడియా ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా మొత్తం కూడా బట్టబయలు చేస్తున్నారు. ఇవాళ బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీలో ఆ విధంగా మాట్లాడుతున్నాడు అంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి భిక్షే అని చెప్పేసి గత చరిత్రను మొత్తాన్ని కూడా చూపిస్తుంది వైసీపీ. బాలకృష్ణ గారు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. మరోవైపు పచ్చ మీడియాలో ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ నుంచి విడగొట్టడానికి బాలకృష్ణ ద్వారా ఇలా వైసీపీ మాట్లాడిస్తుందని చెప్పేసి ఆ వేలో ఆ ఏబిఎన్ ఛానల్లో చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదేం చెప్పో మనకైతే అర్థం కావడం లేదు. బాలకృష్ణ గారిని వైసీపీ వాళ్ళ ట్రాప్లోకి దింపారా ఏందా బూతికిటిగాడు ఏది పడితే అది రాస్తుంటాడు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించడం లేదో అర్థం కావడం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారిని అసెంబ్లీలో బాలకృష్ణ గారు ఆ విధంగా మాట్లాడితే దానికి ఎక్కడో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు లేఖ ద్వారా బయటకు కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు తప్పు అని చెప్పేసి ఆయన ఒక లేఖ కూడా రిలీజ్ చేస్తే అదే అసెంబ్లీలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా నోరు కూడా మెదపడం లేదు. అంత బానిసత్వంతో బతుకుతున్నారు జనసేన పార్టీ నాయకులు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కొంతకాలంగా తరచూ అనారోగ్యంతో కూడా పాపం బాధపడుతున్నాడు. రెండు నెలలకు ఒకసారి ఆయన జ్వరం, దగ్గు, ఇతర ఆరోగ్య సమస్యలతో తీవ్రంగా బాధపడుతున్నాడు. ఇది పాపం జనసేన శ్రేణుల్ని ఒకంత ఆందోళన కూడా గురి చేస్తుంది. ఒకవైపు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు వహిస్తూ కేవలం అనారోగ్య ఇబ్బందులతో ప్రధాన సమావేశాలు కూడా ఆయన పాల్గొనలేకపోతున్నాడు. అలాగే కొన్ని కొన్ని నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ గారు భాగస్వామి కాలేకపోతున్నాడు. గత నాలుగు రోజులుగా అయితే వైరల్ జ్వరంతో పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడుతున్నాడంట. మంగళగిరిలోనే ఉంటూ ఆయన వైద్యం తీసుకున్నాడంట. అయితే ఆరోగ్యం ఏమాత్రం మెరుగుపడడం లేదంట.
జ్వరం తగ్గకపోగా దగ్గు మరింత పెరగడంతో పవన్ కళ్యాణ్ గారు చాలా అస అసౌకర్యానికి గురవుతున్నట్టు జనసేన పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే డాక్టర్ల సూచన మేరకు మెరుగైన వైద్య పరీక్షల కోసం హైదరాబాద్కి పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా వెళ్ళబోతున్నాడు. సో వాళ్ళ పార్టీ కూడా దాని మీద ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. ప్రస్తుతం మంగళగిరిలో ఉంటున్నటువంటి ఆయన హైదరాబాద్కి ఇవాళ వెళ్ళబోతున్నాడంట. అనారోగ్యానికి సంబంధించి అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించుకొని ముందుగా సమస్య ఏంటో తెలుసుకోబోతున్నాడంట పవన్ కళ్యాణ్ గారు. మంచిది. తర్వాత ట్రీట్మెంట్ తీసుకొని పూర్తిగా కోలుకున్న తర్వాతే తిరిగి మళ్ళీ మంగళగిరికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు జనసేన పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకొని ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో భాగస్వామ్యం వహించాలని చెప్పేసి ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి పరిపాలన మీద, అదేవిధంగా వాళ్ళన్న మీద మాట్లాడుంటే ఎమ్మెల్యేకు కౌంటర్లు ఇస్తాడా ఏంటనేది కూడా ఒకసారి చూడాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకొని బయటకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే తీవ్రమైనటువంటి జ్వరం హుటాహుటిన హైదరాబాద్ కూడా తీసుకెళ్లారంట. ఎనీహౌ what ever, పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి మళ్ళీ ప్రభుత్వంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుకుందాం.